జూలై 6 పెద్ద గ్రహాల సంచారం. ఈ 6 రాశుల వారికి పురోగతి, సంపదతో పాటు ఎన్నో. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జూలై నెలలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 6 గ్రహాల మార్పు ఉంది. గురువు, శుక్రుడు, కుజుడు, బుధుడు, సూర్యుడు, శని తమ తమ రాశుల్ని మారుస్తున్నారు. దీనివల్ల మేషరాశి వారికి జూలై నెల కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు అనేక శుభ ఫలితాలని పొందుతారు. ఆరోగ్యం బాగుంటుంది. కార్యాలయంలో మీ అద్భుతమైన పనితీరుతో ఆకట్టుకుంటారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. అలాగే మిథున రాశి వారికి జూలై నెల బాగుంటుంది. కెరీర్ లో ఇబ్బందులు తొలగిపోతాయి. వైవాహిక జీవితంలో సమస్యలు ఉండవు. కొత్త అవకాశాలు వస్తాయి. ఇంకా కన్యా రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. జూలై నెలలో ఈ రాశి వారు పని ప్రదేశంలో ప్రశంసలు పొందుతారు. కన్యా రాశి విద్యార్థులకి కూడా సక్సెస్ ఉంటుంది. అలాగే వృషభ రాశి వారికి జూలై నెల కలిసి వస్తుంది. ఎప్పటి నుంచో పూర్తిగా బాధ్యతల్ని తీసుకుంటారు. కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ఇంకా వృశ్చిక రాశి వారికి జూలై నెల కలిసి వస్తుంది. కష్టానికి తగ్గ ఫలితం ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. లాభాలు ఉంటాయి. ఇక చివరగా కుంభరాశి. ఈ రాశి వారికి జూలై నెలలో సానుకూల మార్పులు ఉంటాయి. ఇక జీవితంలో సంతోషం ఉంటుంది. వ్యాపారులకి కూడా ఈ సమయం కలిసి వస్తుంది. విదేశాలకు వెళ్లే వారికి కూడా ఈ సమయం బాగుంటుంది.